Division చాలా సులభంగా చేయడానికి ఉపయోగించే ఒక ఆబ్జెక్ట్ ఇది. సో దీంతోని డిస్ట్రిబ్యూషన్ ద్వారా division ఈజీగా నేర్చుకోవచ్చు మనం. ఇక్కడ ఎంతమందికి డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు?
Two, three, four, five, six,
Yes,
eight, six,
fourteen మెంబర్స్కి మనం distribution చేయొచ్చు. అంటే ఫోర్టీన్ వరకు division చాలా ఈజీగా మనం చేయొచ్చు. సో ఇప్పుడు ఒక ప్రాబ్లం చేసి చూద్దాం. బోర్డు మీద ఏముంది?
Thirty divided by six.
Thirty divided by six అంటే థర్టీ ఆబ్జెక్ట్స్ను ఎంతమందికి పంచాలి?
Six members.
Six members పంచాలి. థర్టీ ఆబ్జెక్ట్స్ తీసుకో నువ్వు. డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు ఎట్లా చేస్తావు? ఫస్ట్ ఎన్ని ఎన్ని ఇస్తావు?
One, one, one.
ఆ, ఇచ్చేసి అక్కడే. ఆ.
One, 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 one. Two, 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 three, three, four, three, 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 four, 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 five, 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 five.
Okay, ఇప్పుడు మొత్తం థర్టీ ఆబ్జెక్ట్స్ను ఎంతమందికి డిస్ట్రిబ్యూట్ చేసినాం?
Six members.
Six మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేసినాం. ఒక్కొక్కరికి ఎన్ని ఎన్ని వచ్చినాయి?
Five, five.
Count చేయ ఒకసారి.
One, two, three, four, five. One, two, three, four, five. One, two, three, four, five. One, two, three, four, five.